శ్రీ VNR news కి స్వాగతం. శ్రీ బోయకొండ గంగమ్మకు సారె సమర్పించిన చల్లా రామచంద్రారెడ్డి. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం శ్రీ బోయకొండ గంగమ్మకు నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మంగళవారం పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి అమ్మవారికి సారె సమర్పించారు. ఆలయానికి విచ్చేసిన చల్లా రామచంద్రారెడ్డికి ఏకాంబరం పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అమ్మవారికి చల్లా రామచంద్రారెడ్డి దంపతులు సారె సమర్పించి పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు రమేష్ రెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భాగ్యలక్ష్మీ సర్వదా ధానలక్ష్మీ వీరలక్ష్మీ హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీ శౌర్యలక్ష్మీ నిఖిలగుణగణాడంబరే కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ
ఇందిరారమణ గోవింద గోవింద. యోగ్యత ప్రసాద ఫలసిద్ధిరస్తు. సంతు యజమానస్య
కామాః
సహకుటుంబ సభ్యానాం గంగమ్మ దేవత పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష ప్రసాద ఫలసిద్ధిరస్తు. శతమానం భవతి
శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
యజమానస్య సహ కుటుంబ సభ్యానాం ఇష్టదేవతా కులదేవతా క్షేత్ర ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువమో అయం ఈశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
ఉండి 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 సరిపోయింది.
దసరా ఉత్సవాల సందర్భంగా ఈరోజు ఈ బోయకొండమ్మ గంగమ్మ తల్లిని ప్రజలందరూ ఈరోజు తొలి రోజు ఆశీర్వదించుకొని ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి బోయకొండమ్మ తల్లి ఆశీర్వాదాలు కావాలా, ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలా, ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అటువంటి ముఖ్యమంత్రి ఇంకా పది సంవత్సరాలు ఉండాలని చెప్పి ప్రజలందరూ ఆశీర్వదించాలా.
కృష్ణమూర్తి.
అదేవిధంగా ఈ బోయకొండమ్మ తల్లి ఆశీర్వాదాలు ఈ పుంగనూరు నియోజకవర్గమే ఈ తెలుగు రాష్ట్ర ప్రజలకు అందరికి కూడా అందరికీ ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పి ఇటువంటి మహాశక్తి గల బోయకొండమ్మ తల్లిని ప్రజలు ఇక్కడికి ఎంతో ఆశీర్వాదంతో వచ్చి ఆశీర్వదించి దర్శించుకుని ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పించిన ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే కమిటీకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఇటువంటి ముఖ్యమంత్రి కూడా ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ఎన్నో పది సంవత్సరాలు ఉండాలని చెప్పి భగవంతుని అందరూ ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై గంగమ్మ తల్లి.